ఈశ్వరుడు నూటొక్క శివలింగాల రూపంలో దర్శనమిచ్చే ఆలయము శ్రీ భవానీ రామలింగేశ్వర ఆలయము. మహిమాన్విత క్షేత్రం కీసరగుట్ట. లింగస్వరూపుడైన మహాశివుడు రాముని కోరిక మేరకే శ్రీరామలింగేశ్వరునిగా ఉద్భవించిన అపురూప శైవ క్షేత్రమే కీసరగుట్ట. ఈ క్షేత్రంపై అనేక పురాణ గాథలు ఉన్నాయి. ఆలయ ఆవరణంలోని విజయ స్తూపంపై మత్స్య, కూర్మ, వరాహ, గణపతి, కేసరి, ఆంజనేయ విగ్రహాల ఆధారంగా క్షేత్రము శైవ, వైష్ణవ సాంప్రదాయాల కలయికగా ఉన్నది. సాక్షాత్ శ్రీరామచంద్రుడి చేతుల మీదుగా మలిచిన ఈ పరమశివుడు ఈ క్షేత్రంలో రామలింగేశ్వరుడుగా పూజలందుకుంటున్నాడు. హైదరాబాదు నగరానికి ముప్పై కిలోమీటర్ల దూరంలోనే ఈ ఆలయం పురాతనమైనదిగా చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రకృతి రమణీయాలతో, కొండల మధ్య విశాల ప్రాంతాలతో ఆధ్యాత్మిక చింతనకు ప్రతిగా ఉన్న ఈ క్షేత్రము భక్తుల కొంగు బంగారంగా విరజిల్లుతుంది. రాష్ట్రంలోనే ప్రముఖ శైవక్షేత్రం కీసరగుట్ట అనడంలో అతిశయోక్తి లేదు. పురాణాలకు చరిత్రగా, ఆధ్యాత్మికతకు నిలయంగా, సాంస్కృతికతకు కేంద్రంగా పేరుగాంచిన కీసరగుట్ట క్షేత్రము. శ్రీ భవానీ శివదుర్గ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో బ్రహ్మోత్సవాలు ఏటా మాఘబహుళ చతుర్ద త్రయోదశి మొదలు శుద్ధ విదియ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఆరు రోజుల పాటు వైభవంగా నిర్వహిస్తారు. కనుల పండుగగా జరిగే ఈ ఆధ్యాత్మిక ఉత్సవాలను తెలంగాణ నుంచే కాకుండా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా భక్తులు లక్షల్లో తరలివస్తారు. స్థల పురాణము. శ్రీరామచంద్రుడు రావణ సంహ సంహరణ అనంతరము అయోధ్య నగరానికి అయోధ్య నగరానికి మరలి వెడుతూ మార్గమధ్యంలో ఈ కొండ మీద కొద్దిసేపు ఆగాడట. ఈ ప్రదేశ ప్రభావమేమో కానీ శ్రీరామచంద్రుని మనసులో ఒక ఆలోచన కలిగింది. రావణ బ్రహ్మ రావణ బ్రహ్మ సంహరణ అనంతరము తాను నిర్వహిస్తున్న శివలింగ ప్రతిష్టలో భాగంగా ఈ కొండపై శివలింగ ప్రతిష్ఠ చేయాలనే ఆలోచన కలిగింది. మహర్షులు ముహూర్తం నిర్ణయించారు. వెంటనే ఆంజనేయుని పిలిపించి కాశీ నుంచి శివలింగాన్ని తీసుకురావాల్సిందిగా ఆజ్ఞాపించాడు. కౌసల్యానందనుడు ఆజ్ఞ రామాజ్ఞ కావడమే ఆలస్యం రివ్వుమని ఆకాశంలోకి ఎగిరాడు మారుతి. కానీ ముహూర్త సమయం సమీపిస్తున్నా కేసరనందనుని జాడ లేదు. ఆలస్యమవుతుందని ఆలోచిస్తున్న శ్రీరాముని ఎదుట ప్రత్యక్షమయ్యాడు శంకరుడు. ఆత్మలింగాన్నిచ్చి అదృశ్యమయ్యాడు. ముహూర్త సమయానికి ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ముగించి ధ్యానోహం అనుకున్నాడు శ్రీరామచంద్రుడు. ఇంతలో నూటొక్క శివలింగాల్ని భుజాల మీద మోసుకుంటూ రామచంద్రుని ముందు నేలకు దిగాడు ఆంజనేయుడు. పరిసరాలను చూసి పరిస్థితిని అర్థం చేసుకున్నాడు మారుతి. తాను పడిన శ్రమంతా వృధా అయిందని అలిగి బాధతో తను తెచ్చిన శివలింగాల్ని కొండపైన చెల్లాచెదురుగా విసిరేశాడు. ఈనాడు కొండమీద ఆలయ ప్రాంగణం వెలుపల మారుతి చేష్టలను చూసి చిరునవ్వుతో అనుగ్రహించాడు సీతామనోభిరాముడు. తన భక్తుల మనోభావాలను మన్నించగల మహనీయుడు కదా మన శ్రీరాముడు. మారుతిని చెంతకు పిలిచి ఇలా అన్నాడు.
ఆలయంలోని ఈశ్వర దర్శనానికంటే ముందు నువ్వు తెచ్చిన శివలింగాలను నిన్ను భక్తులు దర్శిస్తారని, ఆ తర్వాత శ్రీరామలింగేశ్వరుని దర్శిస్తారని వరమిచ్చాడు. అంతేకాదు, మారుతి తెచ్చిన శివలింగాల్లో ఒక దానిని ప్రధాన ఆలయానికి ఎడమవైపు కొద్ది దూరంలో శ్రీరామలింగేశ్వరునికి అభిముఖంగా ప్రతిష్ఠించాడు శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వరుడుగా. అంతేకాకుండా ఇక నుండి ఈ కొండ కేసరిగిరిగా పిలువబడుతుందని కూడా అనుగ్రహించాడు ఆంజనేయుని శ్రీరామచంద్రుడు. కేసరి ఆంజనేయుడు తండ్రి కదా, ఆనాటి నుండి ఆ పేరుతోనే ఈ కొండ కేసరిగిరి కీసరగుట్టగా వ్యవహరించబడుతుంది. ఇదంతా స్వామి తనను అనుగ్రహించడానికి చేసిన పనేనని తెలియని వాడు కాదు మన నవవ్యాకరణ పండితుడు జ్ఞానగుణ సాగరుడైన హనుమంతుడు. అందుకే వినయంగా చేతులు జోడించి స్వామి ముందు నిలబడి పోయాడు భక్తాంజనేయుడు. మహిమగల్ల రామలింగేశ్వరుడు. కీసరగుట్టలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం పశ్చిమ అభిముఖంగా ఉండడం ఇక్కడ విశేషము. గర్భాలయంలోని మూల విరాట్కు నిత్యం భక్తులు పాలు, పెరుగు, పంచామృతాలు, శుద్ధ జలంతో చేసే అభిషేక పదార్థాలు స్వామివారి కుడిభాగం వైపుకు వెళ్తాయి. ఈ పదార్థాలన్నీ ఎక్కడికి వెళ్తాయో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. దాన్ని నిర్ధారించేందుకు గతంలో కొందరు సాంకేతికంగా చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ప్రధాన ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఇందులో ప్రధాన దైవం శ్రీరామలింగేశ్వరుడు. ఈశ్వర ప్రసాదితమై శ్రీరామచ శ్రీరామచంద్రుని చేత ప్రతిష్ఠించబడిన వడం వల్ల ఇది స్వయంభూ లింగమై పూజలు అందుకుంటుంది. ప్రధాన ఆలయం ముఖమండప, అంతరాలయ, గర్భాలయాలుగా నిర్మించబడింది. మహామండపాన్ని ఇటీవల నిర్మించారు. ముఖమండపంలో శ్రీ స్వామివారికి కుడి ఎడమలుగా రెండు ఉపాలయాలు ఉన్నాయి. కుడివైపున ఉన్న ఉపాలయంలో పార్వతీదేవి, ఎడమవైపు ఆలయంలో శివగంగాదే శివగంగాదేవి దర్శనమిస్తారు. ముఖమండపంలో స్వామికి కుడివైపున ఉన్న వేదిక పైన ఆంజనేయుడు, వినాయకుడు, శివలింగము, ఎడమవైపున ఉన్న వేదిక పైన వల్లి దేవసేన సమేత కుమారస్వామి కొలువుదీరి ఉన్నారు. ధ్వజస్తంభం చెంత కాలభైరవమూర్తిని మనం సేవించవచ్చు. శ్రీ స్వామికి ఎదురుగా భక్తులు ఇచ్చే ముడుపులను కా కాపలా కాస్తూ ప్రభువు ఆజ్ఞకు ది దివారాత్రులు ఎదురుచూసే నందీశ్వరుడు ప్రత్యేక మండపంలో గంభీర ముద్రలో దర్శనమిస్తాడు. కోరికలు తీర్చే తండ్రిగా భక్తులు ఈ స్వామిని సేవిస్తారు. రాహుకేతు పూజలు ఇక్కడ ప్రత్యేకము. శ్రీరాముని చేత ప్రతిష్ఠించబడిన ఈశ్వరుడుగా ఈయన శ్రీరామలింగేశ్వరుడైనాడు. అక్కన్న మాదన్న ఆలయాలు ధ్వజస్తంభము. ప్రదక్షిణ మార్గం చూసుకుని శ్రీ స్వామివారి ఎడమవైపుకు రాగానే కొంచెం దూరంలో శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర ఆలయము ఆహ్వానం పలుకుతుంది. ఆ స్వామిని దర్శించుకొని కొద్దిగా ఎడమకు నడిస్తే ప్రత్యేక ప్రాంగణంలో అక్కన్న మాదన్న ఆలయాలు కనిపిస్తాయి. ఒక ఒక కప్పు కింద నిర్మించబడిన మూడు ఆలయాలు ఇవే. వీటికి క్రీస్తు రెండు వేల ఐదులో పునర్నిర్మాణ కార్యక్రమాలు జరిగాయి. గర్భాలయము, అంతరాలయము వేరువేరుగా ముఖమండపం కలిపి నిర్మాణం జరిగింది. ఈ ఆలయంలో మధ్యగుడిలో శివ పంచతనయాన్ని వారికి కుడివైపు శ్రీ లక్ష్మీనరసింహస్వామిని, ఎడమవైపు శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్రమూర్తిని ప్రతిష్ఠించారు. ముఖమండపంలో చిన్న మందిరాలలో వివిధ దేవీ దేవతామూర్తుల విగ్రహాలను మనం చూడవచ్చు.
ఈ ఆలయాలకు వెనుక వైపు నాగదేవత ఆలయం నిర్మించబడింది. సంతానార్థులైన సువాసితులు ఇక్కడికి ప్రత్యేక పూజలు, ముడుపులు చెల్లిస్తారు. సంతానవతులైన అనంతరం మొక్కులు తీర్చుకుంటారు. ఆలయానికి ఎదురు ఎదురుగా మరొక ఆంజనేయ ఫలకం కనిపిస్తుంది. దీని పక్కనే అక్కన్న మాదన మాదన్నలు వేయించిన వేయించిందిగా చెబుతున్న భక్తాంజనేయ ముద్ర కలిగిన ఏకశిల జయస్తంభాన్ని చూడవచ్చు. ఆలయ ప్రాంగణం వెలుపల ఎక్కడ చూసినా శివలింగాలే కనిపిస్తాయి. శివరాత్రి పర్వదినాల్లో భక్తులు వేల మంది ఈ క్షేత్రాన్ని తరలి వస్తారు. ఆనాడు భక్తులు ఎవరికి వారు ఒక్కొక్క శివలింగాన్ని ఎన్నుకొని స్వ స్వస్థలతో ఆ స్వామికి అభిషేకం చేసి, విభూతి పూసి, బొట్టు పెట్టి, పూమాలలు వేసి, కొబ్బరికాయ కొట్టి పూజించేటప్పుడు వాళ్ళ ముఖాలలో కనిపించే ఆనందం అనిర్వచనీయమైనది. ఆలయానికి అభిముఖంగా దూరంగా కొండ మీద మరొక భక్తాంజనేయ మందిరం కనిపిస్తుంది. దీనికి వెనుకల భాగంలో పన్నెండు అడుగుల ఎత్తున వేదికపై ముఖ ముకుళిత హస్తుడైన మరొక శ్రీ ఆంజనేయ స్వామి మూర్తికి స్వామికి అభిముఖంగా దర్శనమిస్తాడు. ఇటువంటి పుణ్యభూమి ఈ కీసరగుట్ట. ఇక్కడ జరిగే శివరాత్రి ఉత్సవాల జాతరగా జనం వస్తారు. ఈ ఉత్సవాలకు ప్రత్యేక ప్రత్యేకత ఉన్నది. గుట్టపైన పర్యాటకులు ఆకర్షించడానికి భారీ ఆంజనేయ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. వానాకాలంలో లేదా చలికాలంలో ఈ కొండపై నుండి చూస్తే పచ్చని ప్రకృతి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. కొండపైన విశాలమైన ఖాళీ స్థలం ఉండడం వల్ల దీన్ని విస్తరించడానికి పుష్కలంగా అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ జరిగే ఉత్సవాలు, బ్రహ్మోత్సవాలు, ప్రతిరోజు అభిషేకాలు, బిల్వార్చనలు, అమ్మవారికి కుంకుమార్చనలు జరపబడును. ప్రత్యేక మాసోత్సవంలో దేవీ నవరాత్రులు, ఆరుద్ర నక్షత్రంలో కూడిన సోమవారాల్లో విశేష పూజలు జరగబడును. ప్రతి మాసమందు కృష్ణ చతుర్దశి నాడు మహాశివరాత్రి రోజు ప్రత్యేక పూజలు జరపబడును. శ్రీరామ శ్రీరామలింగేశ్వరుని కీసరగుట్ట చూడదగిన దివ్యక్షేత్రం. ఓం నమః శివాయ.